Hi friends, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు సండే కదా, నాన్ వెజ్ ఏదో ఒకటి ఉంటుంది కదా. ఈరోజు చికెన్ చేశాను. చికెన్ తిని చాలా రోజులైందండి. కానీ కొంచెం పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కలిపి బాగా పిసికి వాటిని రెండు మూడు సార్లు వాటర్లో కడిగేసి వండానండి. ఇప్పుడు ఇంక ఇబ్బంది ఏం లేదు, మన మా సైడ్ అయితే అంతగా ఇబ్బంది ఏం లేదండి. ఈరోజు చికెన్ చేశాను. కానీ ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ ప్లేట్ ఉంది కదండి, ఎక్కువగా నేను ఈ ప్లేట్లోనే వీడియోస్ చూపిస్తుంటాను. నేను వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి గార్నిష్ కోసం తప్ప ఏదో ఒకటి అయితే దీంట్లోనే నేను చూపిస్తూ ఉంటాను కదా. ఈ ఈ ప్లేట్ అండి, నాకు పెళ్ళైనప్పుడు, నాకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయిందో అన్ని సంవత్సరాల క్రితం మా నాన్న వాళ్ళు నాకు ఉగాది సారిలోకి ప్లేట్ ఇచ్చారు. అప్పటి నుంచి నేను ఈ ప్లేట్లోనే అన్నం తింటున్నాను. ఏ ఎవరు తినరు, ఏ ప్లేట్లు ఎవరు తినరు, ఇంకా నేనే తినేది. నేను ఇంకెప్పుడో ఒకసారి టిఫిన్లకి, ఎప్పుడన్నా టిఫిన్లకి ఒక ప్లేట్లో, మామూలు ప్లేట్లో తింటానేమో తప్ప అన్నం మాత్రం కంపల్సరీగా ఈ ప్లేట్లో ఉన్నాయండి. నాకు మ్యారేజ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయిందో అన్ని సంవత్సరాల నుంచి ఈ ప్లేట్లోనే అన్నం తింటున్నాను. మీరు ఎవరైనా అలాగే తినేవాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చికెను రైస్ చూద్దాము, ఏం వండానో ఒకసారి చూద్దామండి. నాలాగే ఇన్ని సంవత్సరాలు ఒకే ప్లేట్లో భోజనం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే నా పెళ్ళైనప్పటి నుంచి నాకు మా అమ్మోళ్ళు సారీలో పెట్టారండి ఈ ప్లేటు. ఇంకొక ప్లేటు కూడా ఉంది, ఆ ప్లేట్ అసలు నేను వాడుకోలేదు, గుర్తుగా ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇన్ని సంవత్సరాల తర్వాత మా అమ్మాయి కూడా పెళ్ళికి ఎదిగుంది తెలుసు కదా మీకు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ ప్లేటు మనకి ఇంపార్టెంట్ అనిపిస్తూ ఉంటుంది. నా నేను ఇంక వేరే ప్లేట్లో ఏట్లో తిననండి, ఎక్కడికన్నా వెళ్తే విసిరాకుల్లో తింటాను కదా. ఇంట్లో మాత్రం కంపల్సరీగా ఇదే ప్లేట్లో తింటాను. ఈ ప్లేట్లో కూడా ఎవరికి భోజనం పెట్టనండి. నాలాగే చాదస్తం అనుకుంటారో ఏమనుకుంటారో, నాలాగే ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.